హాయ్ హలో, నీ చేయి విడవనులే సఖి పార్ట్ ఫైవ్. రచయిత సూర్యప్రభ గారు. రాజేశ్వరి మాటలకి ఘాటుగా సమాధానం చెప్పిన ఆవేశం తగ్గకపోవడంతో ఇంకా అక్కడే ఉండటం ఇష్టం లేక తన గదిలోకి వెళ్ళిపోయాడు అనిల్. బెడ్ మీద పడుకుని కళ్ళు మూసుకున్న అతనికి నిద్ర పట్టడం లేదు. సౌమ్య అమాయకమైన మొహం కళ్ళ ముందు మెదులుతూ ఉంది. తల్లి అంత స్వార్థంగా ఆలోచిస్తుంది అని అతను ఎప్పుడూ అనుకోలేదు. ఆమె మాటలకి అతనికి చాలా బాధగా అనిపించింది. మొదటిసారి అతనికి అతను జీవితంలో వెళ్ళి తప్పు చేశానేమో అనిపించింది. తను సౌమ్యని పెళ్లి చేసుకోకుండా ఉంటే ఆమెకు ఇలాంటి పరిస్థితి వచ్చేదే కాదు. సౌమ్య పేరెంట్స్కి ఆమె చాలా అపురూపం. ఆమెను కాలు కందనివ్వకుండా పెంచారు. ప్రేమ అనే ఒక కారణం లేకపోతే సౌమ్య నాలాంటి వాడికి భార్య అయ్యే అవకాశం లేదని అనిల్కి బాగా తెలుసు. ఎందుకంటే సౌమ్య పేరెంట్స్ ఆర్థికంగా తనకన్నా ఒక మెట్టు పైనే ఉన్నారు. అయినా కూడా కేవలం కూతురు ఇష్టానికి విలువ ఇచ్చి వాళ్ళు ఈ పెళ్లి జరిపించారు. తల్లికి సౌమ్య మీద కోపం ఉందని తెలుసు, కానీ మరీ దారుణంగా ఆమె ఆలోచన ఉంటుంది అని అనిల్ ఊహించలేదు. నెమ్మదిగా అతని ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. మొదటిసారి తను సౌమ్యాన్ని చూసింది గుర్తుకు వచ్చింది, ఆరు సంవత్సరాల క్రితం. అప్పుడు అనిల్కి ఇరవై మూడేళ్ళు. స్టడీస్ కంప్లీట్ చేసి జాబ్ ట్రయల్స్లో బిజీగా ఉన్నాడు. తండ్రి మాధవ్ మధుసూదన్ ఎప్పుడూ తనకి సపోర్టివ్గా ఉండేవారు. చెల్లెలు స్వప్న కూడా తనతో చాలా క్లోజ్గా ఉండేది. చాలా హ్యాపీగా ఫ్యామిలీ వాళ్ళది. స్వప్నకి పెళ్లి కుదరడంతో గుడికి వెళ్ళి మొక్కు తీర్చుకొని రమ్మని అనిల్ స్వప్నాన్ని పంపించింది రాజేశ్వరి. గుడికి వెళ్ళాక అన్నయ్య, అమ్మ నూట ఎనిమిది ప్రదక్షిణలు చెయ్యమంది అని చెప్పింది స్వప్న. అనిల్ ఒకసారి గుడి సైజు చూసి, ఈ గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు అంటే కనీసం రెండు గంటలైనా పడుతుంది, అది తెలుస్తుందా నీకు అని అడిగాడు. మొక్కు అని అమ్మ చెప్పింది కదా అన్నయ్య, నేను నెమ్మదిగా ప్రదక్షిణలు పూర్తి చేస్తా, నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళు, నేను నా ఫ్రెండ్స్కి కాల్ చేశాను, తను నాకు తోడుగా ఉంటుంది అని అంది. నేను ఇక్కడ ఉండటం ఇబ్బంది అనటం లేదు, అంతసేపు నువ్వు నడవగలవా అని అడుగుతున్నాను. అనిల్ కాస్త కోపంగా, ఎక్కువసేపు ఎండలో నడవాలంటే చెల్లెలు ఇబ్బంది పడుతుంది అని అతనికి భయం. స్వప్న చిన్నగా నవ్వి, ఒకవేళ నాకు ఏమైనా ప్రాబ్లం అయితే నా ఫ్రెండ్ నీకు కాల్ చేస్తుందిలే అన్నయ్య, నువ్వు ఇక్కడ ఎంతసేపు వెయిట్ చేస్తావు, అందుకే అలా తిరిగిరా అని చెప్పి తన ఫ్రెండ్స్ వస్తే ఆమెతో పాటు లోపలికి వెళ్ళిపోయింది. అనిల్కి ఎక్కడికి వెళ్ళాలని అనిపించక గుడిలో ఒక పక్కన ఉన్న బెంచ్ మీద కూర్చున్నాడు. అలాగే వెనక వాలి కళ్ళు మూసుకొని జాబ్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. కాసేపటికి సౌమ్య అన్న పిలుపు విని కళ్ళు తెరిచి అనిల్కి తన పక్క నుంచి ఒక అమ్మాయి వెళ్ళడం కనిపించింది. ఎందుకు అనిల్కి ఆ అమ్మాయిని చూడగానే మనసంతా అలజడిగా అనిపించింది.
కానీ అప్పటికే తనని దాటి వెళ్ళిపోవడం వల్ల ఆమెను చూడలేకపోయాడు. ఆమెని చూడాలని కోరిక బలంగా ఉండడంతో ఆమె వెనకే తాను కూడా వెళ్ళాడు. ఆ అమ్మాయితో తనని పిలిచిన ఆమె దగ్గరకు వెళ్ళింది. బహుశా తన తల్లి అయ్యుండొచ్చు అనుకున్నాడు. ఆమె ఆ అమ్మాయి చేతిలో ఒక బాక్స్ పెట్టి, సౌమ్య, ఈ ప్రసాదం గుడిలో అందరికీ పంచిపెట్టు. ఈలోపు నాన్న నన్ను ఇంటి దగ్గర దించి నీకోసం వస్తారు, జాగ్రత్తగా పంచు అని చెప్పి బయటకు వెళ్ళిపోయింది. ఆ అమ్మ తల్లి వెళ్ళే వరకు చూసి లోపలికి వెళ్ళి ఒక చిన్న కప్లో ప్రసాదం పెట్టి ధ్వజస్తంభం దగ్గర ఉంచింది. తర్వాత మిగతా ప్రసాదాన్ని ఎవరికీ ఇవ్వకుండా బాక్స్లో తీసుకుని గుడికి బయటికి వచ్చింది. అనిల్ కూడా ఆమె వెనక వెళ్ళాడు. ఆమె ఏం చేస్తుందో చూడాలని అతనికి చాలా ఆతృతగా ఉంది. గుడిలో జనాలు ఎక్కువ ఉండటం వల్ల అతనికి ఆమెను చూడటం వీలు పడలేదు. బయటికి వచ్చాక ఆమె కోసం చుట్టూ చూస్తాడు. ఆమె గుడి వెనక వైపు వెళ్తూ కనిపించింది. ఆమెకు ఇక్కడేం పని అనుకుంటూ ఆమెని అనుసరిస్తూ వెళ్ళాడు. అతనికి ఆమె క్యారెక్టర్ ఇంకా బిహేవియర్ చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. ఆమె గుడి వెనక ఉన్న ఇద్దరు ముసలి వాళ్ళ దగ్గరకు వెళ్ళింది. చూడటానికి భార్యాభర్తల్లా ఉన్నారు. సరైన రక్షణ లేక, పట్టించుకునేవారు లేక బక్క చిక్కిపోయి ఉన్నారు. అసలు ఓపిక లేకుండా కింద పడుకుని ఉన్నారు. సౌమ్య వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇద్దరును లేపి కూర్చోబెట్టింది. తనతో తెచ్చిన ప్రసాదం బాక్సుని వాళ్ళ ఇద్దరికీ పెట్టింది. వాళ్ళ స్థితి అతనికి చాలా జాలిగా అనిపించింది. ఆమె బాక్స్ ఇచ్చిన చేతులు వనకడం వల్ల వాళ్ళు తినలేకపోతున్నారు. సౌమ్య అనే వాళ్ళకి తినిపించి అతను దూరం నుంచి ఆమెను గమనిస్తున్నాడు. అతను ఆమె వెనక వైపు ఉండటం వల్ల అతని కంటి చూపు ముసలి వాళ్ళు కనిపిస్తున్నారు, కానీ ఆమె కనిపించటం లేదు. ఆమె వాళ్ళకు తినిపిస్తూనే ఎవరికో కాల్ చేసింది. ఆ పెద్దవాళ్ళు ఇద్దరూ ఆమె చూపించిన ప్రేమకు కన్నీళ్లు పెట్టుకున్నారు. అనిల్కి కూడా ఆమె చేస్తున్న పనికి చాలా తృప్తిగా అనిపించింది. వాళ్ళ ఇద్దరూ తిన్న తర్వాత నీళ్లు తాగించి వాళ్ళతో కాసేపు మాట్లాడింది. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే కొంతమంది అక్కడికి వచ్చారు. అనిల్ వీళ్ళకి కాస్త దూరంగా ఉండటం వల్ల వీళ్ళు మాట్లాడుకునేది అంతగా వినిపించలేదు. అతను కాస్త పక్కగా ఉండటం వల్ల వచ్చే వాళ్ళకి అతను కనిపించలేదు. వచ్చిన వాళ్ళకి పెద్దవాళ్ళకి చూపించింది. ఆమె ఏదో మాట్లాడుతుంది. ఆ భార్యాభర్తలు ఇద్దరు ఆమె చేతులు పట్టుకొని కృతజ్ఞతలు చెప్పారు. సౌమ్య వాళ్ళ ఇద్దరికి ధైర్యం చెప్పి వాళ్ళ ఇద్దరిని తీసుకుని వచ్చిన వాళ్ళతో పాటు గుడి ముందు వైపుకు తీసుకువెళ్ళింది. అనిల్ కూడా వాళ్ళ వెనకే వచ్చాడు. ఆమెని చూడాలని ఎంతగా ప్రయత్నించినా ఆమెకు సరిగా కనపడటం లేదు అతనికి. అతను చూసిన దాన్ని బట్టి వచ్చిన వాళ్ళు ఏదో హోమ్ నుంచి వచ్చారని అనిల్కి అర్థమయ్యింది.
వాళ్ళు తీసుకొని వచ్చిన వెహికల్లో ఆ భార్యాభర్తలు వెళ్ళిపోయారు. సౌమ్య చాలా ఆనందంగా వాళ్ళని పంపించి వెనక్కి తిరిగింది. ఆమెను చూసిన అనిల్ అలా చూస్తూనే ఉండిపోయాడు. ఆమె మాత్రం వెనక్కి తిరిగి నాలుక కరుచుకొని దొరికిపోయానే అనుకుంది. పున్నమి నాటి నిండు జాబిలి వంటి మోము, పాల వంటి తెల్లని మోనిఛాయ, మీనాలాంటి సొగసైన కళ్ళు, సంపంగి మొగ్గని కుదురుగా అమర్చినట్లు ముక్కు, లేలేత గులాబీ రేకులు తలపిస్తున్న తలాలు, నునుపైన చెక్కిళ్ళు వాటి అందాల్ని మరింత పెంచుతూ నవ్వినప్పుడు బుగ్గన పడే సొట్ట. ఇంతటి అందానికి దిష్టి తీయడానికి అన్నట్టుగా గెడ్డం పైన ఉన్న చిన్న పుట్టుమచ్చ. అసలు అందం అనే పదానికి అర్థంగా ఆమెను చూపిస్తూ సరిపోతుందేమో అనేలా ఉంది ఆ అమ్మాయి. ఎరుపు రంగు హెవీ బార్డర్ వచ్చిన తెలుపు పరికిణి మీద రెడ్ కలర్ స్ట్రీటెడ్ ఓని వేసుకుని సింపుల్ జ్యువెలరీతో మానవ రూపంలో ఉన్న దేవకన్య ఏమో అనిపించేలా ఉంది.
అనిల్ సౌమ్య వాదించుకుంటూ గేట్ తీసుకుని లోపలికి వెళ్తూ ఉండగానే వాళ్ళకి ఎదురుగా వచ్చింది సౌమ్య తల్లి మీనాక్షి.
రెప్ప వేస్తే క్షణకాలం ఆమె రూపం దూరం అయిపోతుందేమో అన్నట్టుగా ఆమెను చూస్తూ తన రూపాన్ని మనసులో ముద్రించుకున్నాడు అనిల్.
రాగానే సౌమ్య నెత్తి మీద మొట్టికాయ వేసి, ఏంటే వీధిలో నిలబడి అల్లుడు గారితో వాదన, చూసేవాళ్ళు ఏమనుకుంటారు, కాస్తైనా బుద్ధి ఉండొద్దా అని తిట్టింది.
ఈమెకు ఇంత అందమైన మనసుతో పాటు అందమైన రూపం కూడా ఉంది అనుకున్నాడు. సౌమ్య నెమ్మదిగా ఒక్క అడుగు వేస్తూ అనిల్ వైపు రాసాగింది.
ఏంటమ్మా నువ్వు కూడా, ఆయనే ముందు నన్ను అన్నారు అని కంప్లైంట్ చేసింది చిన్నపిల్లల.
అనిల్కి ఆమె రూపం తప్ప ఇంకేమీ కనిపించడం లేదు. ఆమె అడుగు వేసేటప్పుడు వస్తున్న పట్టీల శబ్దం తప్ప అతని చెవికి ఇంకేం శబ్దం చేరటం లేదు.
సౌమ్య అలా అలిగి బుంగమూతి పెట్టేసరికి మీనాక్షి నవ్వేస్తూ, చాలే నీ ఎలక చిన్నపిల్లల అని అల్లుడుగారు లోపలికి రండి అని అనిల్ని పిలిచింది.
ఆ క్షణం ఆమె తప్ప అతనికి మరి ఏదీ గుర్తు రావడం లేదు. ఆమె తనపై వైపే చూస్తూ కనిపించేసరికి అతనికి కాస్త టెన్షన్గా అనిపించింది.
అనిల్, లేదత్తయ్య, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, సౌమ్యని ఇక్కడ దించి వెళ్దామని వచ్చాను, నేను మరోసారి వస్తాను అని చెప్పాడు.
ఇందాకటి నుండి తను ఆమె వెనక్కి తిరుగుతున్న విషయం తెలిసిపోయి కోపంగా వస్తుందేమో అనుకున్నాడు. మొదటి పరిచయంలోనే ఆమె దృష్టిలో జులాయిగా ముద్రపడుతుందేమో అని భయపడ్డాను.
మీనాక్షి, అదేంటి బాబు, గుమ్మం దాకా వచ్చి ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతావా అంది నొచ్చుకుంటూ.
అతని అంచనా తప్పు చేస్తూ సౌమ్య తన పక్క నుంచి అనిల్ వెనుక ఉన్న ప్రకాష్ దగ్గరికి వెళ్ళింది.
మీరు అలా ఫీల్ అవ్వకండి అత్తయ్య, అయినా నేనేమీ కొత్త అల్లుణ్ణి కాదుగా మొహమాట పడటానికి, నిజంగానే పని ఉంది, అందుకే వెళ్తా అంటున్నాను, మీరు మరోలా అనుకోవద్దు అన్నాడు.
అది చూసి హమ్మయ్య అని అనుకున్నాడు. సౌమ్య వెనక్కి తిరగగానే తన వైపు సీరియస్గా చూస్తున్న తండ్రి కనిపించడంతో నాలుక కరుచుకొని నెమ్మదిగా ప్రకాష్ దగ్గరికి వెళ్ళి తలదించుకొని నిలబడింది.
ఆవిడకు సున్నితంగా నచ్చజెబుతూ ఏదో మాట్లాడబోతున్న మీనాక్షిని అడ్డుకుంటూ, అదేంటి, అవసరమైతే పర్మిషన్ తీసుకుంటా అన్నారుగా, అంటే అదంతా అబద్ధమేనా అంది సౌమ్య.
కొద్దిసేపటి క్రితం మీనాక్షిని ఇంటి దగ్గర దించి సౌమ్య కోసం వచ్చిన ప్రకాష్కి సౌమ్య ఎక్కడా కనిపించలేదు. గుడి మొత్తం వెతికి బయటికి వచ్చి వెతుకుతున్న ప్రకాష్కి సౌమ్య ఎవరో పెద్దవారిని వ్యాన్ ఎక్కించడం కనిపించింది.
అనిల్ సమాధానం చెప్పేలోపే మీనాక్షి కల్పించుకొని, సౌమ్య ఏంటా మాటలు, నువ్వు కాసేపు నోరు మూసుకొని ఉండు అని సౌమ్యాని ఆపి, మీరు కూడా లోపలికి పదండి బాబు, చూస్తే వాళ్ళకి బాగుండదు అని చెప్పి అతని చెయ్యి పట్టుకొని లోపలికి తీసుకువెళ్తుంది.
సౌమ్య బాగానే ఉంది అని రిలీఫ్గా ఫీల్ అయిన అప్పటికి పడిన టెన్షన్ గుర్తుకు వచ్చి కోపం వచ్చేసింది. అసలు తనతో మాట్లాడకూడదు అనుకున్నాడు. కానీ సౌమ్య తలదించుకునేసరికి అతని కోపం మొత్తం ఆవిరైపోయింది.
అనిల్ ఎప్పుడు వాళ్ళకి అల్లుడలా కాకుండా కొడుకులా నడుచుకోవడం వల్ల అతని వద్ద అంత చనువుగా ఉండగలిగింది మీనాక్షి.
అయినా తను ఏం చెప్తుందో చూడాలని సైలెంట్గా నిలబడ్డాడు. వాళ్ళనే చూస్తున్న అనిల్ కూడా ఏం జరుగుతుందా అని టెన్షన్గా చూస్తున్నాడు.
అత్తగారు అంతగా పట్టుబట్టి లోపలికి తీసుకువెళ్ళేసరికి అనిల్ కూడా ఏమీ మాట్లాడలేదు.
సౌమ్య నెమ్మదిగా I'm sorry నాన్న అని చెప్పింది. ప్రకాష్ సౌమ్య తలపైకి ఎత్తి, మనం తప్పు చేసినప్పుడు మాత్రమే తలదించుకోవాలి.
మీనాక్షి అతన్ని సోఫాలో కూర్చోమని కాఫీ తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్ళింది.
ఇప్పుడు నువ్వు ఏమైనా తప్పు చేశావా అని అడిగాడు.
అనిల్ టీవీ ఆన్ చేసి కూర్చొని ఛానల్ మారుస్తున్నాడు.
సౌమ్య లేదన్నట్టుగా తల అడ్డంగా ఊపింది.
సౌమ్య తన బెడ్రూమ్లోకి వెళ్ళింది.
ప్రకాష్ ఆమె దగ్గరకు తీసుకుని, నువ్వు తప్పు చేశావు, అదేమిటో నేను చెప్పనా అని అడిగాడు.
కాఫీ తీసుకురావడంతో రిమోట్ పక్కన పెట్టి కాఫీ అందుకున్నాడు. కాఫీ తాగుతూ మావయ్య ఎక్కడా కనిపించలేదు, ఇంట్లో లేరా అత్తయ్య అని అడిగాడు.
ఆ మాటకి ఏమిటి అన్నట్టుగా చూసింది సౌమ్య. అనిల్ కూడా ప్రకాష్ మాటలను జాగ్రత్తగా వింటున్నాడు.
లేరు బాబు, పొద్దున్న మీరు ఫోన్ చేసి సౌమ్య వస్తుంది అని చెప్పారు కదా, సౌమ్యకి ఇష్టమని చేపలు తీసుకురావడానికి వెళ్ళారు, అక్కడ లేట్ అయినట్టుగా ఉంది, ఈ పాటికి వచ్చేస్తూ ఉంటారు.
నేను నీకోసం ఇక్కడికి వస్తాను అని, నువ్వు కనిపించకపోతే కంగారు పడతానని, నీకోసం వెతుకుతుంటాను అని నీకు తెలుసు కదా అని అడిగాడు.
అసలు మీరు వచ్చేసరికి వచ్చేయాలని పొద్దున్నే వెళ్ళారు, మరి ఎందువల్ల ఆలస్యం అయ్యిందో అంది మీనాక్షి గుమ్మం వైపు చూస్తూ.
తెలుసు అన్నట్టుగా తల ఊపింది సౌమ్య. మరి నీకు తెలిసినప్పుడు నువ్వు గుడిలో లేవేమో, విషయం నాకు మెసేజ్లు కానీ ఫోన్ చేసి కానీ చెప్పాలి కదా, అలా చెప్పకపోవడం నీ తప్పు అని చెప్పాడు.
పర్వాలేదులేండి అత్తయ్య, మీరు కంగారు పడకండి, నేను మామూలుగా అడిగాను అని చెప్పి వేరే విషయాలు మాట్లాడటం మొదలుపెట్టాడు.
సౌమ్య తండ్రి చెప్పింది అర్థం చేసుకుని, I'm sorry నాన్న, మిమ్మల్ని చాలా టెన్షన్ పెట్టాను, ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను అంది గిల్టీగా.
నెమ్మదిగా ఇద్దరు కబుర్లు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా సౌమ్య డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి వచ్చింది.
సరే అదంతా వదిలే, ఏం జరిగింది, ఎందుకు బయటకు వచ్చేసావని అడిగాడు సౌమ్య మూడ్ మారుస్తూ.
ఏంటత్తా అల్లుడు తీరిగ్గా కబుర్లు చెప్పుకుంటున్నారు అని అడిగింది తను కూడా కూర్చుంటూ.
అదా, ఇందాక మనం గుడికి వచ్చినప్పుడు వాళ్ళని చూశాను, చాలా ఆకలిగా ఉన్నారు అనిపించింది.
ఏదో నా కష్టాలు మా అత్తగారికి చెప్పుకుంటున్నాను అని అన్నాడు అనిల్ కన్నీళ్లను తుడుచుకుంటూ నటిస్తూ.
ప్రసాదం అందరికీ ఇచ్చే బదులు వాళ్ళకే ఇస్తే వాళ్ళు ఆకలి తీరుతుంది కదా అనిపించింది, అందుకే ఇచ్చేశాను అని చెప్పింది.
అది చూసిన సౌమ్య రోషంగా మళ్ళీ అతనితో గొడవకి దిగింది.
నిజమే, తల్లి ఆకలితో ఉన్న వాళ్ళకి పెడితే భగవంతుడుకు పెట్టినట్టే.
కాసేపు ముగ్గురు మాట్లాడుకున్నాక అనిల్ లేచి ఇంకా నేను బయలుదేరుతాను అత్తయ్య అని అన్నాడు అనిల్.
మరి వాళ్ళని ఎక్కడికి పంపించావు అని అడిగాడు.
మీ మావయ్య ఇంకా రాలేదు, ఏమీ అనుకోకు బాబు అన్నది మీనాక్షి కాస్త ఇబ్బందిగా.
నేను రెగ్యులర్గా వెళ్ళే హోమ్కి పంపించాను నాన్న, వాళ్ళైతే జాగ్రత్తగా చూసుకుంటాను అని నా నమ్మకం.
మరేం పర్వాలేదు అత్తయ్య, ఏదో పనుండి ఆగి ఉంటారు, నేను ఏమీ అనుకోవడం లేదు, మీరు ఇబ్బంది పడొద్దు, మావయ్య వచ్చాక నేను అడిగానని చెప్పండి అని అన్నాడు అనిల్.
పైగా నేను కూడా అప్పుడప్పుడు చూసి రావచ్చు, అందుకే అక్కడికే పంపించాను అని చెప్పింది. ప్రకాష్ కూతుర్ని మెచ్చుకుంటూ, చాలా మంచి పని చేశావు తల్లి, అలాగే మరే విషయం కూడా గుర్తుపెట్టుకో.
అనిల్ చెప్పిన తర్వాత మీనాక్షి కాస్త తేలికపడి సరే బాబు, మీరు జాగ్రత్తగా వెళ్ళిరండి, అప్పుడప్పుడు వస్తూ ఉండండి అని చెప్పిందంతా.
రేపు నీ అత్తారింట్లో మీ అత్తమామలకు ఇలాంటి పరిస్థితి రానివ్వకు. కుటుంబంలో ఏవో చిరాకులు వస్తూనే ఉంటాయి, వాటి కోసం మనుషుల్ని దూరం చేసుకోకూడదు అని చెప్పాడు.
అనిల్ సౌమ్యాని చూసి జాగ్రత్తగా ఉండు సౌమ్య, అవసరమైన ఆలో అనవసరమైన ఆలోచనలు పెట్టుకోకు, మీ పేరెంట్స్తో హ్యాపీగా ఉండు, ఇక నేను వెళ్తాను అని చెప్పాడు.
అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న అనిల్కి ప్రకాష్ మీద అమితమైన గౌరవం పెరిగింది. ఈ రోజుల్లో కూతురికి ఇలా చెప్పే తండ్రులు ఎంతమంది? ఇటువంటి పెంపకంలో పెరిగిన అమ్మాయి ఏ ఇంటికి వెళ్ళినా ఆ కుటుంబం ఆనందంగా ఉంటుంది అనుకున్నాడు మనసులో.
సౌమ్య సరేనని తల ఊపి మీరు జాగ్రత్త అని అంది. అనిల్ బయటకు వెళ్ళగానే అతని వెనుక సౌమ్య కూడా బైక్ వరకు వెళ్తుంది.
అప్పటికే అతని మనసులో సౌమ్యకు ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడింది.
ఆమెకు ఎందుకో కాస్త దిగులుగా అనిపించింది.
ఎలా అయినా ఆమె ప్రేమ పొందాలని, ఆమె జీవితంలోని మనసులోని చోటు సంపాదించాలనుకుని నిర్ణయించుకున్నాడు.
ఎంతసేపు అతను ఉండటం వల్ల తెలియదు, కానీ అతను బయలుదేరేసరికి మాత్రం కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
అతను ఆలోచనల్లో ఉండగానే ప్రకాష్ సౌమ్య ఇంటికి బయలుదేరాడు.
అనిల్ బైక్ తీస్తూ సౌమ్య కళ్ళల్లో నీళ్లు చూసి, ఏంటిది ఇప్పుడు ఏమైందని ఏడుస్తున్నావు, చిన్న చిన్న వాటికి కన్నీళ్లు పెట్టుకోకూడదు అని సున్నితంగా మందలించాడు.
వాళ్ళు వెళ్ళడం చూసి చెల్లెలకు ఫోన్ చేసి చిన్న పని మీద బయటకు వెళ్తున్నాను అని తను వచ్చే వరకు గుడిలోనే వెయిట్ చేయమని చెప్పి బైక్ తీసుకుని వాళ్ళ వెనకే ఫాలో చేయడం మొదలుపెట్టాడు.
సౌమ్య కళ్ళు తుడుచుకొని ఏం లేదు, ఎందుకో మీరు వెళ్ళిపోతుంటే ఏడుపొచ్చింది అని అంది.
వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు ఫాలో చేసి ఆ ఇంటిని చుట్టూ పరిసరాల్ని ఒకసారి అబ్జర్వ్ చేసి రేపటి నుండి ఇక్కడే రౌండ్స్ వేస్తూ మేడం గారి డైలీ రొటీన్ ఏమిటో తెలుసుకోవాలి అనుకున్నాడు.
అనిల్ నవ్వుతూ, నిన్నేమీ అడవిలో వదిలేయటం లేదు, మీ పుట్టింట్లో దించి వెళుతున్నాను, కాబట్టి నువ్వేమీ బెంగపడాల్సిన అవసరం లేదు, ఇంక వెళ్తా బాయ్ అని చెప్పాడు.
కాసేపు అక్కడే ఉండి సౌమ్య మళ్ళీ బయటికి వస్తుందేమో చూడాలి అనుకున్నాడు.
సౌమ్య నవ్వుతూ తల ఊపి బాయ్ అని చెప్పింది.
కానీ ఎంత వెయిట్ చేసినా తను బయటికి రాలేదు.
అనిల్ బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు.
ఈలోగా చెల్లెల దగ్గర నుంచి ఫోన్ రావడంతో అక్కడి నుంచి గుడికి బయలుదేరాడు.
సౌమ్య అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోతుంది.
స్వప్న దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేయడం అయిపోయిందా అని అడిగాడు.
కాసేపటికి లోపలికి వెళ్ళి సోఫాలో కూర్చున్న తల్లి ఒడిలో తల పెట్టుకుని పడుకుంది.
స్వప్న అనిల్ ఆశ్చర్యంగా చూస్తూ, అప్పుడే అయిపోవడం ఏంటి అన్నయ్యా, నువ్వు వెళ్ళి చాలాసేపు అయ్యింది, నువ్వింకా రాలేదని అభిషేకం కూడా నేనే చేయించేశాను.
మీనాక్షి తల నిమురుతూ, నువ్వు అల్లుడు గారు బాగానే ఉంటున్నారా అని అడిగింది. సౌమ్య తల పైకి ఎత్తి చూసి, ఎందుకమ్మా ఇలా అడుగుతున్నావు, నీకు ఎందుకు ఇలాంటి అనుమానం వచ్చింది అని అడిగింది సౌమ్య.
అయినా నువ్వేంటి అలా అడుగుతున్నావు, నేనేమైనా ఫోన్ చేసి నిన్ను డిస్టర్బ్ చేశానా అని అడిగింది.
ఏం లేదు సౌమ్య, పొద్దున్నే అల్లుడిగారు మీ నాన్నకి ఫోన్ చేశారు.
తన మాటలకి స్వప్నకి అనుమానం వచ్చిందని అర్థం చేసుకున్న అనిల్ వెంటనే, అబ్బే ఏం లేదు, నీ ప్రదక్షిణలు పూర్తయ్యేసరికి ఇంకా ఎక్కువ టైం పడుతుందేమో అనుకున్నాను, అందుకే అలా అడిగాను అని చెప్పాడు.
నువ్వు ఈ మధ్య చాలా డల్గా ఉంటున్నావు అని, మా మీద బెంగ పెట్టుకున్నావు అని ఆయనకి అనిపించింది అని చెప్పారు. అందుకే కొన్ని రోజులు నిన్ను ఇక్కడ ఉంచాలి అనుకుంటున్నానని చెప్పారు.
అయినా ఎందుకో స్వప్నకి అనిల్ మాటలు నమ్మాలని అనిపించలేదు.
పెళ్ళైన ఇన్నాళ్ళకే నువ్వు మా మీద బెంగ పెట్టుకోవడం ఏంటో నాకు అర్థం కాలేదు.
తన దగ్గర ఏదో దాస్తున్నాడు అనిపించింది. Please like and subscribe for more videos.
అందుకే మీరేమైనా గొడవ పడ్డారేమో అని అడిగాను అని అంది మీనాక్షి.
Thank you for watching. Story ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ సపోర్ట్ని అందించండి.
చచా.